శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఎందరో మహానుభావులు, అందరికీ నా నమస్కారాలు. వాస్తు వాస్తవం, జ్యోతిష్యం నిజం అనేటువంటి నినాదంతో మనం ముందుకు వెళుతూ ఉన్నాం. ఆ క్రమంలో వాస్తుశాస్త్రానికి సంబంధించి ఈరోజు మనం తెలుసుకునేటువంటి విషయం ఏమిటంటే, ఒక అపార్ట్మెంట్ అపార్ట్మెంట్కి సంబంధించి ఎటువంటి ఆయం పెట్టాలి, ఏ విధంగా ఆయాన్ని పెట్టాలి, ఆయం పెట్టడం వల్ల వచ్చేటువంటి ప్రయోజనాలు ఏంటి, ఆయం పెట్టకపోవడం వల్ల వచ్చేటువంటి ప్రయోజనాలు ఏంటి, నష్టాలు ఏంటి అనేది ఒక అపార్ట్మెంట్కి సంబంధించి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నేటి కాలమాన పరిస్థితుల్లో గేటెడ్ కమ్యూనిటీలకు సంబంధించి అయినా సరే వెంచర్లేసి అపార్ట్మెంట్ కడుతున్నారు, బాగానే ఉంది. ఎందుకంటే స్థలాలు కొని ఇల్లు కట్టేటువంటి పరిస్థితి చాలా వరకు కూడా తగ్గింది. అంటే కంప్లీట్గా పూర్తిగా తగ్గింది అనేటువంటిది కాదు, చాలా వరకు తగ్గింది. ఎందుకంటే ఉద్యోగానికి వెళ్ళినప్పుడు అక్కడ స్థిరపడాల్సినప్పుడు అక్కడ స్థలం కొని ఇల్లు కట్టాలంటే ఉన్నటువంటి కాస్ట్కి సంబంధించి ఒక అపార్ట్మెంటు ఆల్రెడీ కట్టి ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా తీసుకొని మనం కాపురాలు చేయటానికి లేదా నివసించుటకు అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి అందరూ కూడా అపార్ట్మెంట్ కొంటున్నారు. కానీ అపార్ట్మెంట్ కట్టేటప్పుడు ఇంజనీర్లు అయినా సరే ఇంజనీర్లు ఖచ్చితంగా కావాలి. ఇంజనీర్లు ప్రా ప్రాముఖ్యత అనేది ఖచ్చితంగా నిర్మాణంలో కన్స్ట్రక్షన్ పరిధిలో ఉండాలి. కానీ ఉచ్చ నీచ స్థానాలను తెలుసుకొని ఆయాద గణితమును తెలుసుకొని ఆయం గనక పెట్టగలిగితే ఆ యొక్క నిర్మాణం ఏదైనా సరే, ఒక ఆయం అనేది ఒక గృహ నిర్మాణానికే కాదు, ఒక అపార్ట్మెంట్కైనా సరే, హోటల్కైనా సరే, రెస్టారెంట్స్కైనా సరే, లేదా వ్యాపార అన్ని వ్యాపార సంస్థలకైనా సరే, చిన్న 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 నిర్మాణాలకైనా సరే ఒక ప్రామాణికమైనటువంటి వాస్తు ప్రకారం ఆయం ఉంటుంది. ఆ క్రమంలో అపార్ట్మెంట్కి సంబంధించి అసలు ఆయం ఏ విధంగా పెట్టాలి, అపార్ట్మెంట్ యొక్క నిర్మాణం వాస్తు ప్రకారం ఏ విధంగా చేయాలి అనేటువంటిది ఈరోజు మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ స్థలంలో ఈ స్థలానికి తూర్పున రాజమార్గం ఉంది, తూర్పు మాత్రమే రోడ్డు ఉంది. ఇది అపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అపార్ట్మెంట్ నిర్మాణానికి సంబంధించి నిర్మాణం చేయాలని ఉన్నారనుకోండి. ఉదాహరణకి ఈ యొక్క అపార్ట్మెంట్కి సంబంధించి ముందు ఈ స్థలం ఎవరిది అంటే స్థలం ఒక్క యజమానిదేనా లేదా ఇద్దరు ముగ్గురు పార్ట్నర్స్ ఉన్నారా? ఒకే యజమాని ఉన్నారనుకోండి, ఒక బిల్డర్. సో ఈ స్థలం నాదే అనుకున్నప్పుడు యజమానికి యజమాని నామ అక్షరాన్ని బేస్ చేసుకొని వచ్చేటువంటి ఆయం పెట్టాలి. లేదు ఇద్దరు ముగ్గురు పార్ట్నర్స్ ఉన్నారనుకోండి, ఏం ఆలోచించొద్దు, ఇంకా తూర్పు ఫేసింగ్లో ఈ స్థలం ఉంది కాబట్టి ధ్వజాయం పెట్టాలి. ధ్వజాయం అంటే ఏంటి? ధ్వజాయం అంటే కొలత. అంటే దక్షిణము నుండి ఉత్తరమునకు, ఇది తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం. ధ్వజాయం అంటే తూర్పు సింహద్వారము లేదా తూర్పు, కేవలం తూర్పు మాత్రమే రాజమార్గము రోడ్డు ఉంది కాబట్టి స్థలానికి సంబంధించి ఈ యొక్క తూర్పు ఫేసింగ్కి ధ్వజాయం మాత్రమే పెట్టాలి. మిగిలినటువంటి ఎటువంటి ఆయం కూడా పెట్టకూడదు. ధ్వజాయం అంటే కొలత. దక్షిణము నుండి ఉత్తరమునకు ఎన్నడుగులు వరకు నిర్మాణం చేసుకోవచ్చు అనేటువంటిది ఆయం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఆయాన్ని మనం అపార్ట్మెంట్ యొక్క కన్స్ట్రక్షన్కి సంబంధించి యజమాని లేదా పార్ట్నర్స్ కనుక ఉన్నట్లయితే ఏ ఫేసింగ్లో ఉందో ఆ ఫేసింగ్కి సంబంధించిన ఆయం అనేది పెట్టాలి. ఆ తర్వాత అపార్ట్మెంట్కి సంబంధించి లిఫ్ట్లు కానీ, గుంటలు కానీ, సెప్టిక్ ట్యాంకులు కానీ, వాటర్ ట్యాంకులు కానీ ఏ విధంగా పెట్టాలి అంటే ఉచ్చనీచ స్థానాల్లో తెలుసుకోవాలి. మనకి స్థలం ఉందని నైరుతిలో సెప్టిక్ ట్యాంకులు పెట్టకూడదు. దక్షిణంలో లిఫ్ట్లు, గుంట ఉన్నటువంటి లిఫ్ట్లు పెట్టకూడదు. ఫ్లోరింగ్ లెవెల్ నుండి పెట్టుకోవచ్చు. తూర్పు భాగంలో గుంట పెట్టుకోవచ్చు, ఈశాన్యంలో గుంట పెట్టుకోవచ్చు, ఉత్తరంలో గుంట పెట్టుకోవచ్చు, పడమరలో గుంటలు పెట్టకూడదు. అలాగే వాటర్ ట్యాంకులు ఎటు కట్టాలి? దక్షిణ భాగంలో కానీ పడమర భాగంలో కానీ వాటర్ ట్యాంకులు కట్టకూడదు. ఉత్తర భాగంలో, తూర్పు భాగంలో వాటర్ ట్యాంకులు కట్టాలి. ఏ విధంగా కట్టాలి? ఈశాన్యం నుండి నైరుతికి, నైరుతి కోణం ఈశాన్యం మూలకు పడకుండా చూసుకొని ఆ కోణాన్ని తప్పించి వాటర్ ట్యాంకులు నిర్మాణం చేయాలి. తర్వాత సెప్టిక్ ట్యాంకులను కూడా అదేవిధంగా వా వాయువ్యానికి సంబంధించి, ఉత్తర వాయువ్యానికి సంబంధించి సెప్టిక్ ట్యాంక్ నిర్మాణాలు చేసుకోవాలి. తర్వాత పైన ఏదైతే వాటర్ ట్యాంకులు కడతామో అవి కూడా స్లాబుకి ఆనకుండా చుట్టూరు స్లాబు పైన దిమ్మెలు కానీ లేదా దానికి సంబంధించినటువంటి పిల్లర్ వేసి పైన దానిపైన స్లాబ్ పోసి దానిపైన వాటర్ ట్యాంక్ అనేది కట్టుకోవటం శ్రేయస్కరం. తర్వాత ఉచ్చనీచ స్థానాలను చూసుకోవాలి. సింహద్వారాలు ఎటు పెట్టుకోవాలి, కిటికీలు ఎటు పెట్టుకోవాలి, లేదా వాడుకపు నీరు కానీ వర్షపు నీరు నీరు కానీ మనం అపార్ట్మెంట్కి సంబంధించి చుట్టూ ఖాళీ స్థలం పార్కింగ్కి లేదా కారు ట్రావెలింగ్కి సంబంధించి మనం ఏదైతే వదులుతామో దానికి సంబంధించి వాటర్ ఎటు నుంచి ఎటువైపు వెళ్ళాలి అంటే దక్షిణం నుండి ఈశాన్యానికే వెళ్ళాలి, పడమర నుండి ఈశాన్యానికే వెళ్ళాలి, లేదా ఉత్తరం నుండి కూడా ఉత్తరం నుండి ఉత్తర వాయువ్యంగా వెళ్ళిపోవచ్చు. సో ఆ విధంగా వర్షపు నీరు కానీ వాడుకపు వాడుకపు నీరు కానీ ఏ విధంగా స్థలా స్థలానికి సంబంధించి బయటికి వెళ్ళాలి అనేటువంటిది కూడా చూసుకోవాలి. తర్వాత ఈ ఎలక్ ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫారమ్స్ ఏ దిక్కులో ఉండాలి, ఏ మూల పెట్టాలి అనేటువంటిది కూడా శాస్త్రం ప్రకారం చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది. తర్వాత పడమర నుండి తూర్పుకి ఎంత ఖాళీ స్థలం వదలాలి, దక్షిణం నుండి ఉత్తరానికి ఎంత ఖాళీ స్థలం వదలాలి అనేటువంటిది కూడా మనం చూసుకోవాలి. ఎందుకంటే పడమర కన్నా తూర్పు ఎక్కువ ఉండాలి, దక్షిణం కన్నా ఉత్తరం ఎక్కువ ఉండాలి. స్థలం ఎంతైనా ఉండొచ్చు, అంటే స్థలం వేస్ట్గా పోతుందని మీరు అనుకోవద్దు, వేస్ట్గా ఏమీ పోదు. కాకపోతే శాస్త్రం ప్రకారం ఆ యొక్క గాలి వెలుతురు అనేది వదిలినటువంటి స్థలంలో పడాలి. అంతేగాని ఎంత స్థలం ఉంటే అంత స్థలంలో కనుక నిర్మాణం చేస్తే ఏమవుతుందంటే, అష్టదిక్పాలకులు నీ ఇంటికి ఆహ్వానించు, వారు చెల్లిస్తారు నీ ఇంటికి శిస్తు. వాళ్ళని ఆహ్వానించడం అంటే వారికి కేటాయించాల్సినటువంటి స్థలాన్ని మనం కేటాయించాలి. ఏ విధంగా? ఇప్పుడు తూర్పుకి ఇంద్రుడు అధిపతి, ఇంద్రుడు కూర్చోవాలి. ఇంద్రుడు ఈ యొక్క స్థలంలోకి ఈ స్థలంలోకి రావాలంటే ఏం చేయాలి? ఆయనకి స్థలం వదలాలి. ఆగ్నేయానికి అగ్నిదేవుడు, తర్వాత దక్షిణానికి యమధర్మరాజు, తర్వాత నైరుతికి నిరుతి అనే రాక్షసుడు, పడ పడమరకి వరుణుడు వరుణదేవుడు, వాయువ్యానికి వాయుదేవుడు, ఉత్తరానికి కుబేరుడు, ఈశాన్యానికి పరమేశ్వరుడు. వీళ్ళందరూ అష్టదిక్పాలకులుగా ఉన్నారు. కాబట్టి అష్టదిక్పాలకులు నీ ఇంటికి ఆహ్వానించు, వారు చెల్లిస్తారు నీ ఇంటికి శిస్తు. అంటే ఏంటి? ఏ విధంగా ఆహ్వానించాలి? వారికి కేటాయించాల్సినటువంటి స్థలాన్ని మనం కేటాయించాలి, అంటే గ్యాప్ వదలాలి. ఇంకొకటి, దక్షిణం కానీ పడమర కానీ ఎంత వదలాలి, ఎన్ని అడుగులు వదలాలి, ఎంత స్థలం ఉన్నప్పుడు ఎకరమైనా రెండు ఎకరాలైనా ఎన్ని ఎకరాలైనా సరే నిర్మాణం చేసేటప్పుడు ఎంత వదలాలో అంత వదలాలి. స్థలం ఎక్కడా కూడా వేస్ట్గా పోదు, పోకుండా కూడా శాస్త్రం ప్రకారం మనం నిర్మాణం చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు చెప్పినటువంటి అంశాలన్నింటినీ కూడా గుర్తుపెట్టుకొని శాస్త్రం ప్రకారం, వాస్తు శాస్త్రం ప్రకారం ఒక బలమైనటువంటి అపార్ట్మెంట్ కానీ, శాస్త్రాన్ని పాటించి కట్టేటువంటి అపార్ట్మెంట్ కానివ్వండి, ఎన్నో విధాలా కూడా అత్యున్నత స్థాయిలో ఉన్నాయి. అన్ని విధాలు కూడా అందులో నివసించేటువంటి వాళ్ళు ఆరోగ్య సమస్యలు లేకుండా, ధనానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా సుభిక్షంగా ఉన్నారు. ఇది మా అనుభవంలో కూడా తేలినటువంటి సత్యం. ఏ నిర్మాణానికైనా సరే శాస్త్రం లేదనకూడదు, శాస్త్రాన్ని శాస్త్రంగా మనం పరిగణించాలి. శాస్త్రం లేదంటే ఆ శాస్త్రం ఒకనాటికి శస్త్రమై ఛేదించుక మానదు. నిర్మాణం చేసేటప్పుడు, నిర్మాణం చేసేంత వరకు, నిర్మాణం చేసిన తర్వాత కూడా కొద్ది రోజులు ఏమీ కాదు, తర్వాత ప్రారంభమవుతుంది, తర్వాత మొదలవుతుంది. దెబ్బ తగిలిన తర్వాత ఎవరు ఏం చేయలేరు. దెబ్బ తగలక ముందే గ్రహించాలనేటువంటిది మా మనవి. కాబట్టి శాస్త్రాన్ని ఫాలో అవ్వండి, ఆ శాస్త్రం ద్వారా వచ్చేటువంటి మంచిని మీరు పొందండి. అన్ని విధాలా కూడా మీకు మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.